సో లేట్ చేయకుండా మనం మన కలెక్షన్ వెళ్ళిపోదాం. సో మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే కేవలం ఒక చిన్న బడ్జెట్ తోటి మీరు ఇంటికాడ కూర్చొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. దీని వీవింగ్ చూసారా ఎంత సూపర్గా ఉందో. టోటల్ వచ్చేసి మనకు డైమండ్ వర్క్ తోటి ఈ విధంగా మీరు సాడీ చూసుకోవచ్చు. రిచ్ పళ్ళులో ఈ విధంగా మనకు టోటల్ సాడీ అనేది టోటల్ దీని వెయిట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూడొచ్చు, చూసుకోవచ్చు ఎంత క్లియర్ గా. టోటల్ బోర్డర్కి వచ్చేది మనకు టోటల్ HANDWORK. And ఇంకోటి ఏంటంటే సిఓడి ఆప్షన్ మన దగ్గర లేదన్నమాట. మీరు టోటల్ పేమెంట్ చేసినాక మీ దగ్గరికి సరుకు రావడం జరుగుతుంది. ట్రాన్స్ఫర్ గురించి మనం మాట్లాడుకుంటే మీకు నవదా ట్రాన్స్ఫర్ లేదా విఆర్ ట్రాన్స్ఫర్. అందరికీ నమస్కారం అండి, welcome back to Rajbanni Surat Gujarat. ఇవాళ నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. టోటల్ మనకు వచ్చేసి పార్టీవేర్ టైప్లో వెరైటీ మీరు చూసారంటే కంపల్సరీగా మీరు తీసుకుంటారు, ఎందుకంటే కలెక్షన్ అలా ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడు చాలా ఫెస్టివల్ కూడా వస్తున్నాయి కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. సో లేట్ చేయకుండా మనం మనం కలెక్షన్ వెళ్ళిపోదాం. సో మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే కేవలం ఒక చిన్న బడ్జెట్ తోటి మీరు ఇంటికాడ కూర్చొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్ సమయం, ఎందుకంటే బిజినెస్ స్టార్ట్అప్ చేసేది కేవలం ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ రూపాయ ట్వంటీ ఫైవ్ అంటే నుంచి మీరు అంటే బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. కేవలం మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ రేట్ వచ్చి కేవలం డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. అవును మీ ఇన్నర్ కరెక్ట్, కేవలం సెవెంటీ ఫైవ్ రూపాయల నుంచే మన దగ్గర స్టార్టింగ్ అవడం జరుగుతుంది. అది కూడా మీకు డైలీ వేర్ ఐటమ్స్ లేదా ప్రింట్ ఐటమ్స్ లేదా కాటన్ వెరైటీస్, ప్రతి ఒక్క వెరైటీ ప్రతి ఒక్క కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో లేట్ చేయకుండా మన కలెక్షన్ వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఐటమ్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీకు సిల్క్ టైప్లో చూడొచ్చు వెరైటీ. దీంట్లో ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి, కలర్ ఆప్షన్ కూడా దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయదు. దీని వీవింగ్ చూసారా ఎంత సూపర్గా ఉందో. టోటల్ వచ్చేసి మనకు డైమండ్ వర్క్ తోటి ఈ విధంగా మీరు సాడీ చూసుకోవచ్చు. రిచ్ పళ్ళులో ఈ విధంగా మనకు టోటల్ సాడీ అనేది లభిస్తాయి అన్నమాట. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే చాలా ఫెస్టివల్ వస్తున్నాయి కాబట్టి సేమ్ అదే విధంగా సేమ్ అలాంటి టైప్లోనే నేను కలెక్షన్ తీసుకొచ్చాను. సో ఈ పేజ్ని మీరు ఇంకా ఇంతవరకు ఫాలో చేయాలా లేదా సబ్స్క్రైబ్ చేసుకోలేదా చేసేసుకోండి, ఎందుకంటే ఒక న్యూ కలెక్షన్ ట్రెండ్ కలెక్షన్ మార్కెట్లో ఎక్కువ చాలా డిమాండ్ ఉండే కలెక్షన్లో సో నేను తీసుకొస్తూనే ఉంటాను. సో ఇంకోటి ఆర్టికల్ గురించి మనం మాట్లాడుకుంటే దాని టైప్లోనే ఇంకోటి వెరైటీ అన్నమాట. సో చాలా వెరైటీ ఉన్నాయి మన దగ్గర అయితే. దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో కలర్ ఆప్షన్ ఉంటాయి. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు వెరైటీ చూడండి. టోటల్ మనకైతే ఈ విధంగా వీవింగ్ చూడాలి ఎంత సూపర్గా ఉందో. దాంతోపాటు మీకు పళ్ళులో కూడా రిచ్ పళ్ళు వస్తుంది. టోటల్ మీకు దీంట్లో మీకు బ్లౌజ్ కూడా లభిస్తాయి. సెట్ వైజ్ వస్తాయి. సెట్ వైజ్ వచ్చేసి మనకు కొన్నిట్లో ఆరు పీసులు ఉంటాయి, కొన్నిట్లో ఎయిట్ పీసులు ఉంటాయి. సో ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి. ప్రతి ఒక్క దాంట్లో ఈ విధంగా మీకు కలర్ ఆప్షన్ అనేది లభిస్తాయి అన్నమాట. టోటల్ వెరైటీ చూసుకోవచ్చు, సూపర్ క్వాలిటీ వైజ్ ఉంటుంది. ఒకసారి మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ అయితే కంపల్సరీగా మీరు రాజ్బన్నీ సూరత్కి ఒకసారి మీరు విజిట్ చేయండి. విజిట్ చేయలేకపోతే డైరెక్ట్ మీరు ఇంటికాడ కూర్చొని డైరెక్ట్ ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, డైరెక్ట్ వీడియో కాలింగ్లో చూడుకోండి. అవును పేరు మీ ఇన్నర్ కరెక్ట్, డైరెక్ట్ మన ఆన్లైన్ టీం ఉంటుంది. డైరెక్ట్ మీరు ఇంటికాడ కూర్చొని ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఇంకోటి వెరైటీ మీరు మాట్లాడుకుంటే టోటల్ వచ్చేది మనకు హ్యాండ్ వర్క్లో ఇది చూడండి, జోర్జెట్ ఫ్యాబ్రిక్లో దీంట్లో మీకు సిల్క్ టైప్ చూపించాలి కదా, ఇది ఇంకో వెరైటీ అనమాట. ఈ టోటల్ వచ్చేసి మనకు హ్యాండ్ వర్క్ అనమాట. క్లియర్ చూసుకోవచ్చు.
పార్టీ వేర్ సారీస్లో మన దగ్గర ఇంకా వెరైటీ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. నా బ్యాక్ సైడ్లో మీకు టోటల్ వచ్చేసి సరుకే సరుకు ఉంటుంది. అండ్ టోటల్ వచ్చేసి మీకు సెట్ వైజ్ తీసుకోవాలి, ఏది తీసుకున్నా ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సిఓడి ఆప్షన్ మన దగ్గర లేదన్నమాట. మీరు టోటల్ పేమెంట్ చేసినాక మీ దగ్గరికి సరుకు రావడం జరుగుతుంది. ట్రాన్స్ఫర్ గురించి మనం మాట్లాడుకుంటే మీకు నౌదా ట్రాన్స్ఫర్ లేదా విఆర్ ట్రాన్స్ఫర్ ప్రతి ఒక్కటి ట్రాన్స్ఫర్లో మనకు సువిధ ఉండదు. మీరు ఎక్కడి అంటే హోమ్ డెలివరీ అంటే మీకు హోమ్ డెలివరీ అవుతుంది, మీరు ఎక్కడైతే అడ్రస్ పెడతారు. అండ్ ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు దాంట్లోనే, ఇది చూడండి. టోటల్ దీని వెయిట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూడవచ్చు, చూసుకోవచ్చు ఎంత క్లియర్గా. టోటల్ బోర్డర్కి వచ్చేది మనకు టోటల్ హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ చూసుకోవచ్చు, వెరైటీ చూసుకోవచ్చు. అండ్ ఇవే కాదు ఇంకా చాలా వెరైటీగా ఉన్నాయి. ఈ విధంగా మీకు పార్టీ వేర్ టైప్లో, ఈ విధంగా మీకు టిష్యూ ఫ్యాబ్రిక్లో, ఇంకోటి వచ్చి ఆర్గంజాలో, జిమ్మిచూలో ప్రతి ఒక్క వెరైటీ ఉన్నాయి, వెరైటీ చూసుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్ ఒకళ్ళు మీరు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన దాన్ని మరి కాల్ చేయండి, మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబరే. సో ఇంకోటి మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకొన్ని మరికొన్ని వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.